అక్షయ్ను వేదవతి ఇంటి నుంచి వికాస్, కల్పన తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడు అక్షయ వెనక్కి తిరిగి అవని శ్రీకర్లను చూస్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ కూడా అక్షయ్ను పంపించలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక అలా అక్షయ గుమ్మం దాటి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోగానే అవని శ్రీకర్ అక్షయ్ వెనకే పరిగెత్తుకుంటూ బయటకు వెళ్తారు. అక్షయ్ను పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. అక్షయ్ను హగ్ చేసుకుంటారు. అక్షయ్ నుదుటిపై ముద్దు పెట్టుకుంటారు. ఇక శ్రీకర్ కూడా అక్షయ్ను దగ్గరకు తీసుకొని అక్షయ్ తల నిమురుతూ అక్షయ్ నుదుటిపై ముద్దు పెడతాడు. ఇక అవని అక్షయ్ను వదిలిపెట్టకుండా అలానే పట్టుకొని ఉంటుంది. ఇక అప్పుడు కల్పన బలవంతంగా అవని చేతిలో నుంచి అక్షయ్ను తీసుకెళ్లి కారులో కూర్చోబెడుతుంది. ఇక అక్షయ కారులో కూర్చున్నప్పుడు కూడా అవని శ్రీకర్లు కారు అద్దంలో నుంచి అక్షయ్ను చూసి కంటతడి పెట్టుకుంటూ ఉంటారు. అవని కారు అద్దంపై చెయ్యి పెడుతుంది. అప్పుడు అదే ప్లేస్లో అక్షయ్ కూడా చెయ్యి పెడుతుంది. ఇక అలా వికాస్ కార్ స్టార్ట్ చేసి అక్షయ్ను తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పూజారి నారాయణరావు కూడా వేదవతి ఇంట్లో నుంచి బయటకు వచ్చి నేను కూడా ఇక బయలుదేరతానమ్మా అని చెప్పి తల దించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. బావా, నా ఊపిరి నా నుంచి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది బావా అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటే అవనిని దగ్గరకు తీసుకొని శ్రీకర్ హక్ చేసుకొని ఓదారుస్తూ ఉంటాడు. ఇక పూజారి గారు ఇంటికి వెళ్ళి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటారు. అప్పుడు శాంతమ్మ వచ్చి ఏమండి ఈ మాత్ర వేసుకోండి అని చెప్పి టాబ్లెట్ ఇస్తూ ఉంటుంది. ఇక పూజారి గారు టాబ్లెట్ వేసుకోగానే శివ శివ ఒళ్ళు కాలిన తర్వాత ఏమనుకుంటే ఏం వస్తుందండి, అక్షయ్ తల్లిదండ్రులు అవని శ్రీకర్లని తెలుసు కదా, అలాంటి అప్పుడు బంగారం లాంటి పిల్లను ముక్కు మొహం తెలియని వాళ్ళ చేతుల్లో పెట్టి ఇప్పుడు బాధపడితే ఏమొస్తుందండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి అక్షయ్ను గాజు బొమ్మలా చూసుకున్నారు. అలాంటి గాజు బొమ్మను అవని శ్రీకర్ చేతిలో పెట్టారు. అవని శ్రీకర్ చేతిలో నుంచి తీసుకెళ్లి ముక్కు మొహం తెలియని వాళ్ళ చేతుల్లో పెట్టారు. ఏదో కారణం లేకుండా అలా చెయ్యరు, ఏంటండి ఆ కారణం అని శాంత పూజారి నారాయణరావుని అడుగుతూ ఉంటుంది. నీ దగ్గర ఏ విషయాన్ని కూడా నేను దాచలేదు శాంత, ఇప్పుడు కూడా ఈ విషయాన్ని ఎక్కువ రోజులు దాచను, నిజమేంటో చెప్పేస్తాను అని చెప్పి పూజారి నారాయణరావు అంటూ ఉంటాడు. ఒకరోజు నేను గుడి నుంచి ఇంటికి వచ్చేసరికి కావేరి విషపు బాటిలు కత్తి పట్టుకొని ఉంది. ఏంటమ్మా అవి అని చెప్పి అడిగాను. విషము కత్తి, విషమేమో మీ మనవడి చేత తాగించి వాడు చచ్చిన తర్వాత నా గొంతు కోసుకొని నేను చస్తాను అని చెప్పి కావేరి చెప్పింది. అంత కష్టం నీకేమొచ్చిందమ్మా అని నేను అడిగాను. అప్పుడు కావేరి ఆ అక్షయ వల్ల మాకు ప్రశాంతత లేదు అని చెప్పింది. అక్షయ్ ఇక్కడ లేదు కదమ్మా, అవని వాళ్ళ ఇంట్లో ఉంది కదా, నీకేం ప్రాబ్లం అక్షయ్ వల్ల అని చెప్పి నేను అడిగాను శాంత. అక్షయ ఆ ఇంట్లో ఉండటం కూడా నాకు ఇష్టం లేదు, ఆ అక్షయ్ను ఆ ఇంటి నుంచి వెంటనే బయటకు పంపించాలి, నేను చెప్పినట్టు చేస్తారా లేకపోతే ఈ విషం మీ మనవడి చేత తాపించి కత్తితో పొడుచుకోమంటారా అని చెప్పి కావేరి అడిగింది శాంత. అక్షయ తల్లిదండ్రుల దగ్గరే ఉంటుందని నేను చెప్పాను కూడా, అయినా కావేరి వినిపించుకోకుండా ఒరే బంటు ముందు ఈ విషయం నేను తాగుతాను అని చెప్పి బాటిల్ మూత ఓపెన్ చేసింది శాంత. అందుకనే కంగారు పడిపోయి ఏం చేయమంటావో చెప్పమ్మా అని చెప్పి కావేరిని అడిగాను. అక్షయ తల్లిదండ్రులు నేను చెప్పిన పేర్లు చెప్పండి, అక్షయ్ తండ్రి వికాస్, తల్లి కల్పన అని అవని శ్రీకర్లకు చెప్పండి. నేను చెప్పినట్టు చెప్పలేదనుకో ఇప్పుడే ఈ విషం తాగి కత్తితో పొడుచుకొని చచ్చిపోతాను అని కావేరి చెప్పింది. అందుకే తప్పని పరిస్థితిలో అలా చెప్పాను. అయినా అక్షయ్కు ఎలాంటి ప్రమాదం జరగదులే శాంత, ఎందుకంటే ఆ అమ్మవారి కృప అక్షయ్పై ఉంది అని చెప్పి పూజారి నారాయణరావు శాంతకు చెప్తూ ఉంటాడు. బంగారం లాంటి అక్షయ్ను అసలు ఈ కావేరి ఎక్కడ కూడా సంతోషంగా ఉండనివ్వదేమోనండి అని చెప్పి శాంత అంటూ ఉంటే, ఎక్కడ ఉన్నా అక్షయ్ సంతోషంగా ఉండేలా ఆ అమ్మవారే చూసుకుంటుంది శాంత అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు నిహారిక వచ్చి ఎందుకు అంత కంగారు టెన్షన్గా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకు కాస్త కూడా అర్థం కావట్లేదు నిహారిక అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అసలు వికాస్ అక్షయ్ తండ్రి ఏంటి, ఆ కల్పన అక్షయ్ తల్లేంటి, అవని శ్రీకర్ల కూతురు కదా అక్షయ, పూజారి నారాయణరావు గారు ఎందుకు ఇంత డ్రామా ప్లే చేశారు అని చెప్పి కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు. అదంతా నేను ఆడిన డ్రామానే అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏంటి నువ్వు చెప్పేది నిజమా బంగారం అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అవును, ఆ ఇంట్లో కావేరి అనే పూజారి నారాయణరావు గారి కోడలు ఉంది కదా, దానికి డబ్బులు ఎరగా వేసి ఈ డ్రామా అంతా ప్లే చేపించాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. వామ్మో వామ్మో, ఎప్పుడు నీ పక్కనే ఉంటాను, అలాంటిది నాకు కూడా తెలియకుండా ఇదంతా ఎప్పుడు చేశావు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. నేను చేసే పనులు నీకు తెలిస్తే నాతో కాపురం చేయడానికి కూడా భయపడి చస్తావు అని నిహారిక అంటుంది. ఇప్పుడు మాత్రం ఏదో సంతోషంగా నీతో కాపురం చేస్తున్నట్టు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే ఏమన్నావు అని చెప్పి నిహారిక అంటుంది. ఏం లేదులే, అవును అక్షయ్ను ఈ ఇంట్లో నుంచి బయటకు పంపించడమేనా లేకపోతే ఇంకేదైనా స్కెచ్ ఉందా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే నేషనల్ లోకల్ స్కెచ్ కాదు, పెద్ద ఇంటర్నేషనల్ స్కెచ్చే ఉంది అని నిహారిక చెప్తుంది. ఏంటో చెప్పు అని కృష్ణ అంటూ ఉంటే తర్వాత చెప్తాను అని చెప్పి నిహారిక అంటుంది. ప్లీజ్ బంగారం చెప్పు చెప్పు అని చెప్పి కృష్ణ నిహారిక వెనుక పరిగెడుతూ ఉంటే అప్పుడు నిహారికకు ఎదురుగా అవని ఉంటుంది. మన ఇద్దరం ఇప్పటి వరకు మాట్లాడుకున్న మాటలన్నీ ఈ అవని వినేసిందా ఏంటి అని చెప్పి నిహారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి దొంగ మొగుడు దొంగ పెళ్ళాం ఏదో గుసగుసలాడుకుంటున్నారు అని అవని నిహారికను అడుగుతూ ఉంటే అవని ఏమీ విన్నట్లేదు అమ్మయ్య అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది. ఏంటి గండు పిల్లు మొహాలేసుకొని అలా చూస్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు మీరిద్దరు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏయ్ మాటలు జాగ్రత్తగా రానివ్వు అవని, లేకపోతే అమ్మ నాన్నలకు చెప్తాను అని చెప్పి కృష్ణ అంటాడు. నా అనుమానం నిజమేనా ఏంటి, అక్షయ్ ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి మీదేమైనా స్కెచ్ ఉందా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నిహారిక కృష్ణ షాకింగ్గా చూస్తూ ఏయ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో అవని అని చెప్పి అంటూ ఉంటారు. అయినా అక్షయ్ తల్లిదండ్రులను వచ్చారు కదా, వాళ్ళ వెంటే కదా అక్షయ్ వెళ్ళింది, మా స్కెచ్ అంటావేంటి అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అక్షయ్ తల్లిదండ్రులు వచ్చినందుకు సంతోషంగా ఉన్నా మీ బావ వికాస్ మీద నాకు ఎక్కడో అనుమానం కొడుతుంది. నువ్వు పెద్ద జాదు అయితే నీకంటే పెద్ద జాదు మీ బావ. మీరిద్దరూ కలిసి అక్షయ్ను ఇదంతా డ్రామా ప్రకారం చేశారని తెలియాలి, అప్పుడు మీ నడుములు విరగ్గొడతాను. అక్షయ్కు ఏదైనా ప్రమాదం జరిగిందని కానీ అందులో మీ హస్తం ఉందని కానీ నాకు తెలియాలి, అప్పుడు మీ సంగతి చెప్తాను. మిమ్మల్ని చంపి జైలుకు వెళ్ళటానికైనా వెనకాడను అని చెప్పి అవని నిహారిక కృష్ణకు వార్నింగ్ ఇస్తుంది.
ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోగానే అవని ఇచ్చిన వార్నింగ్కే పులిసి కారిపోయింది కదా బంగారం అని కృష్ణ అంటాడు. అవని విశ్వరూపం ఉగ్రరూపం చూడటం అవసరం అంటవా బంగారం అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అది సరే గాని ఆ ఇంటర్నేషనల్ స్కెచ్ ఏంటో చెప్పు అని చెప్పి కృష్ణ నిహారికను అడుగుతూ ఉంటే ముందు ముందు నీకే తెలుస్తుంది అని చెప్పి నిహారిక కృష్ణకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు నిహారిక పేరెంట్స్ టెన్షన్ పడుతూ ఉంటారు. అసలు మొన్నటి వరకు నిహారిక గురించి టెన్షన్ పడేవాళ్ళం, ఇప్పుడు నిహారిక టెన్షన్ పోయిందంటే ఆ వికాస్ గారి టెన్షన్ ఎక్కువైపోయింది అని చెప్పి నిహారిక ఫాదర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు గౌతమి సోఫాలో కూర్చొని ఉంటుంది. నేను ఇంతలా టెన్షన్ పడుతుంటే నువ్వేంటే హాయిగా సోఫాలో కూర్చున్నావు అని చెప్పి నిహారిక వాళ్ళ డాడీ అంటూ ఉంటే నేనేమీ హాయిగా కూర్చోలేదు, నుంచుంటే ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతానని కూర్చున్నాను అని చెప్పి గౌతమి చెప్తూ ఉంటుంది. నిహారికకు అలాగే వికాస్ గడికి దూరంగా పారిపోవాలనుంది అని చెప్పి నిహారిక ఫాదర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే వికాస్, అక్షయ, కల్పన వస్తారు. వికాస్ను చూసిన గౌతమి, ఏంటండి ఎప్పుడు వీడు ఏక్ నిరంజన్లా ఉంటాడు, ఇప్పుడేంటి ఫ్యామిలీ మ్యాన్లా తయారయ్యాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వికాస్ గుమ్మంలో నుంచొని, అక్క బావా ఇలా రండి, నా ఫ్యామిలీని తీసుకొని వచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక గౌతమి అలాగే నిహారిక వాళ్ళ ఫాదర్ షాకింగ్గా అలానే వికాస్ వైపు చూస్తూ ఉంటారు. అక్క ఇటు చూడు, నా కూతుర్ని నా భార్య కల్పనను తీసుకొని వచ్చాను. నా కూతురు పేరు అక్షయ. నా కూతురు ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలు ఉంటాయి. అమ్మ అక్షయ పెద్దవాళ్ళకు నమస్కారం చెయ్యి అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటే నమస్కారం అండి అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇంకా ఏంటక్క అలానే చూస్తున్నావు, వెళ్ళి హారతి పళ్ళెం పట్టుకురా అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటే ఇక గౌతమి లోపలికి వెళ్ళి హారతి పళ్ళెం తీసుకొచ్చి వికాస్కి అలాగే కల్పనకు అక్షయ్కు హారతిస్తుంది. వీడు చేసే పనులతో మనకు పిచ్చిలేస్తుంది అని చెప్పి గౌతమి తన భర్తతో చెప్తూ ఉంటుంది. అమ్మ అక్షయ హారతి ఇవ్వటం అయిపోయింది కదా, లోపలికి వెళ్దారా అని చెప్పి చెప్తూ ఉంటాడు. అమ్మ అక్షయ, ఈ రోజు నుంచి మనం ఇక్కడే ఉండేది, ఇదే మన ప్యాలెస్, మనం సంతోషంగా ఇక్కడే ఉందాం అని చెప్పి వికాస్ అక్షయ్కు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే కల్పన, ఏమండి మన పాపకు ఆకలిగా ఏమైనా ఉందేమో, పాపం ఎప్పుడో తిన్నది కదా అని చెప్పి అంటూ ఉంటే ఏమైనా తింటావా బంగారు తల్లి అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటే ఏమీ వద్దు నానా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. కల్పన కొత్త ప్రదేశం కదా, పాప మొహమాటంగా ఫీల్ అవుతున్నట్టుంది, పైన బెడ్రూమ్కి తీసుకెళ్ళి ఏం తింటుందో కనుక్కో అని చెప్పి వికాస్ చెప్పడంతో రా అక్షయ వెళ్దాం అని చెప్పి కల్పన అక్షయ్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇక అక్షయ బెడ్రూమ్కి వెళ్ళగానే ఏంటి బావా ట్విస్ట్ అదిరిందా, వికాస్ గడిచ్చే ట్విస్టులు అలానే ఉంటాయి అని చెప్పి వికాస్ వాళ్ళ బావతో చెప్తూ ఉంటాడు. ఏంట్రా ఇదంతా, ఆ పిల్ల ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి గౌతమి అడుగుతూ ఉంటుంది. నేను ఒక కథ చెప్తాను, దాన్ని సరిగ్గా వినండి అని చెప్పి వికాస్ భైరవ్ గురించి అంతా కూడా చెప్తూ ఉంటాడు. వికాస్ చెప్పిన మాటలు విని గౌతమి వాళ్ళు షాక్లో ఉంటారు. నేను మీకు క్లియర్గా చెప్పాను, ఎందుకంటే మీకు కన్ఫ్యూజన్ ఉండకూడదని, ఎక్కడా కూడా మీరు నోరు జారొద్దు, ఇందులో నిహారిక కూడా వాటా ఉంది కాబట్టి స్మూత్గా డీల్ చేయాలి అని చెప్పి వికాస్ నిహారిక పేరెంట్స్కి చెప్తూ ఉంటాడు. ఇక వికాస్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఎన్నెన్నో వింత కథలు విన్నాము, అలాంటి వింత కథలు మన ఇంట్లోనే జరుగుతాయని మనం ఊహించలేదు కదండి అని గౌతమి అంటుంది. ఏంటో ఏం జరుగుతుందో కాస్త కూడా అర్థం కావట్లేదు అని చెప్పి నిహారిక ఫాదర్ అంటూ ఉంటాడు. ఇక అవని ఒంటరిగా కూర్చొని అక్షయ్తో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్ వచ్చి అవని అక్షయ్ గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును బావా, ఎటు చూసినా కూడా అక్షయ కనిపిస్తుంది. నిమిష నిమిషానికి క్షణ క్షణానికి అక్షయ్ గుర్తుకు వస్తుంది బావా, వెళ్ళి అక్షయ్ను చూసొద్దాము అని చెప్పి అవని అంటూ ఉంటే అక్షయ్ వెళ్ళి ఇరవై నాలుగు గంటలు కూడా కావట్లేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.